క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో మీ ఆత్మలో వాక్య ప్రభావము. నిర్గమకాండము 34వ అధ్యాయము 29, 30 వచనాలలో, మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను. గనుక వారు అతన్ని సమీపింపవెరచిరి. దేవుని వాక్యము మన జీవితానికి అంతులేని విజయాలను మరియు పూర్తి ఆనందాన్ని తీసుకురావడానికి రూపొందించబడింది. ఇది మన జీవితానికి మహిమను తీసుకువచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉన్నందున ఎల్లప్పుడూ వాక్యాన్ని ధ్యానించడానికి మనము నిర్ణయం తీసుకోవాలి. దేవుని వాక్యం మన బాహ్య పరిచర్యను తీసుకువెళ్లే ముందు మన ఆత్మను మొదట ప్రభావితం చేయాలి. మన మొత్తం జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చడానికి వాక్యానికి అవకాశం ఇవ్వాలి. మన ఆత్మను ప్రభావితం చేసే వాక్యం మహిమ ఉన్న చోట మాత్రమే ఉంటుంది. మోషే ఇశ్రాయేలుల కోసం ఆజ్ఞలను అందుకుంటూ సీనాయి పర్వతంపై దేవునితో 40 పగళ్ళు 40 రాత్రులు గడిపాడు. ఆయన వాక్యాన్ని ఎంత లోతుగా ధ్యానిస్తున్నాడంటే, దేవుని నుండి ఆయన పొందిన వాక్య మహిమ వల్ల ఆయన ముఖము ప్రకాశించింది. ప్రజలు ఆయనను చూసినప్పుడు ఆయన దగ్గర రావడానికి భయపడ్డారు. మన ఆత్మలో వాక్యం యొక్క ప్రభావం దేవుని మహిమ. మనలో పాతుకుపోయిన వాక్యము మనకు అంతులేని విజయాల జీవితాన్ని ఆస్వాదించడానికే. మనము ఎదుర్కొనే కష్టాలతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ గెలవగలిగేలా మనము వాక్యము ద్వారా రూపొందించబడ్డాము. కాబట్టి వాక్యాన్ని ధ్యానించడానికి సమయం ఇవ్వాల్సిందే. మనము వాక్యాన్ని లోతుగా ధ్యానించినప్పుడు, వాక్యము మన ఆత్మతో కలిసినప్పుడే మన భౌతిక శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. తద్వారా దేవుని మహిమ మన నుండి అక్షరాలా ప్రకాశిస్తుంది. మరియు మనము వాక్యాన్ని స్వీకరించినప్పుడు మన జీవితంలో మహిమ యొక్క తీవ్రత పెరుగుతుంది. నా ప్రియ మిత్రమా, మన జీవితంలో దేవుని వాక్యానికి ఒక అవకాశం ఇచ్చినప్పుడే మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అప్పుడే మన ఆత్మలో వాక్య ప్రభావము. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమెన్.